అందరికీ నమస్కారం అండి. Welcome to the lucky miracles of numerology. నేను ఈ వీడియోలో ఇంకా ఎన్నిసార్లు మొబైల్ నెంబర్ మార్చుకుంటారు, ఒక్క నెంబర్ మీద స్టాండర్డ్గా ఉంచుకోండి అంటే PAIRS Concept గురించి చెప్తున్నానండి. ఇక మీదట మొబైల్ నెంబర్ మార్చవద్దు అనే దాని గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నానండి. అంతకంటే ముందుగా మన లక్కీ మిరాకిల్స్ numerology యొక్క ఉద్దేశం అంటే మనం ఇచ్చే సర్వీస్ ఏంటి అనే దాని గురించి నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. నేమ్ కరెక్షన్కు నేను తీసుకునేది one four double nine, lucky baby names నేను తీసుకునేది two four double nine, lucky business names తీసుకునేది two four double nine, lucky SIM card అంటే మొబైల్ నెంబర్ నేను తీసుకునేది మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది అండి. లక్కీ అకౌంట్ నెంబర్ నేను తీసుకునేది అంటే బ్యాంక్ అకౌంట్ అండి త్రీ టూ డబల్ నైన్ అండి. లక్కీ వెహికల్ నెంబర్ నేను తీసుకునేది త్రిబుల్ నైన్ అండి. అదేవిధంగా లైఫ్ టైం గ్రాఫ్ అండి నేను తీసుకునే దానికి రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. దీని గురించి నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నేను ఇచ్చేస్తానండి. ఇక్కడ నేను లక్కీ బేబీ నేమ్స్ అన్నాను అండి. అవి దగ్గర దగ్గర రెండు నుంచి ఐదు పేర్లు ఇస్తానండి, లేదా నాలుగు పేర్లైనా ఇస్తాను, లేకపోతే ఆరు పేర్లైనా ఇస్తానండి. ఎన్ని కుదిరితే అన్ని ఇచ్చేస్తానండి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్డేకి సంబంధించినంత వరకు. అదొకటండి. ఇంకొకటి కన్సల్టెన్సీ ఫీజు నేను ఎంత పెట్టాను, తొంభై ఐదు రూపాయలు పెట్టానండి. ఎందుకు పెడుతున్నానంటే రోజు వచ్చే కాల్స్లో ఈ కాల్స్ ఏ కాల్స్ అంటే విపరీతమైన డౌట్స్ అడుగుతున్నారండి ఫోన్లు చేసి, ఊరికి టైం వేస్ట్ చేస్తున్నారండి. నా వర్క్ నాకే ఎక్కువ అయిపోతుందండి. ఒక పక్క నేను వీడియోస్ చేసుకోవాలా, ఒక పక్క ఎడిటింగ్ చేసుకోవాలా, అన్నీ చేసుకుని నేను మళ్ళీ చివరికి వచ్చే అవుట్పుట్ అనేది పెట్టిన తర్వాత నాకు మళ్ళీ ఈ కాల్స్ చేస్తున్నారండి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డౌట్స్ కోసం నాకు ఫోన్ చేయొద్దండి. అందుకేనండి ఈ కన్సల్టెన్సీ ఫీజు నేను నైంటీ ఫైవ్ రూపీస్ పెట్టాను. అదండి. ఇంకా వీడియోలోకి మనం వెళ్ళిపోదామండి. నేను ఈ వీడియోలో ఏం చెప్తానంటే PAIRS Concept, ఇక మీదట మొబైల్ నెంబర్ మార్చవద్దు, అదేవిధంగా ఎన్నిసార్లు మీరు మొబైల్ నెంబర్ మార్చుకుంటారు అనే దాని గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నానండి. ప్రశాంతంగా వినండి ఒక పది నిమిషాలు, ఓకేనా? మీరు ఎన్నిసార్లు మీ లైఫ్లో మొబైల్ నెంబర్ మార్చుకున్నారు? ఒకసారే, రెండు సార్లా, ఐదు సార్లా? ప్రతిసారి మార్చినప్పుడల్లా మీకు అదృష్టాన్ని కూడా మార్చేస్తున్నారని మీకు తెలుసా? అంటే మొబైల్ నెంబర్ అనేది కేవలము కాల్స్ కోసం కాదండి, ఇది మీ లైఫ్లో ప్రతిరోజు పనిచేసే ఒక ఎనర్జీ కోడ్ అనమాట. అర్థమవుతుందా? ఒక సెకండ్ మీరు ఆలోచించండి, మీ పేరు రోజుకు ఎన్నిసార్లు వింటారు? కానీ మీ మొబైల్ నెంబరు వందల సార్లు వాడతారండి. అందుకే నేను చెప్తున్నానండి, ఈ నెంబర్ తప్పుగా కానీ కానీ ఉంటే మీ లైఫ్లో వరుసగా ప్రాబ్లమ్స్ అనేటివి వస్తూనే ఉంటాయండి. ఇక మీదట మార్చకూడదని మీరు నిర్ణయించుకోండి. ఎందుకు అనేది చెప్తానండి, కానీ అది ఎలా పనిచేస్తుంది అనే దాని గురించి కూడా చెప్తానండి.
మీరు మీ మొబైల్ నెంబరు పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మధ్యలో కానీ వదిలేస్తే మీకు చివరికి మిగిలేది పాత సమస్యలే. అర్థమవుతుంది? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఓపికగా వినండి. ఒక ఐదు నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టండి, ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా వినండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ మొబైల్ నెంబర్ యొక్క ఎనర్జీ ప్రాముఖ్యత గురించి నేను చెప్తా వినండి. ప్రతి నెంబర్కు ఒక ప్లానెట్ శక్తి అనేది కలిగి ఉంటుందండి. మీ మొబైల్ నెంబర్ అంటే ఆ శక్తుల యొక్క కలయిక అండి. రోజుకు వంద సార్లు మీరు ఆ వైబ్రేషన్ను మీ లైఫ్లోకి ఆహ్వానిస్తారనమాట. సరైన వైబ్రేషన్ కానీ ఉంటే పాజిటివ్ ఫ్లో అనేది, మంచి అవకాశాలు అనేవి స్టెబిలిటీగా ఉంటాయండి. తప్పు వైబ్రేషన్ కానీ ఉంటే మీరు ఎంత కష్టపడ్డా కానీ ఆ ఫలితం అనేది నిలబడదు. అర్థమవుతుందా? మొబైల్ నెంబర్ అనేది లైఫ్లో ప్రతిరోజు మీరు తాకే ఎనర్జీ స్విచ్ అండి. అంటే సరైన స్విచ్ కానీ ఆన్ చేస్తే లైఫ్ అనేది వెలిగిపోతుందండి. తప్పు స్విచ్ కానీ ఆన్ చేస్తే మాత్రం చీకటిగానే ఉండిపోతారు. అది ఎంత కాలం అనేది మనం చెప్పలేమండి. అర్థమవుతుందా? మీకు నమ్ముతారా లేదో, ఒక బిజినెస్ పర్సన్ అండి నా దగ్గరకు వచ్చాడండి. అతను ముగ్గురు న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి వచ్చాడు. చివరికి మూడు సార్లు నెంబర్లు మార్చాడు. ఫలితం మాత్రం ఏమీ లేదండి. నేను చెక్ చేసినప్పుడు టోటల్ బాగానే ఉంది, ఆ ముగ్గురు న్యూమరాలజీ బాగానే ఇచ్చారు టోటల్ నెంబర్. కానీ PAIRS అనేటి తప్పు తప్పు ఇచ్చాడండి. ఆ PAIRS ఎలా ఇచ్చాడు అనేది కూడా నేను ఇందాక చెప్తానండి. ఉండాలి ఉండకూడదు అనేది ఒక చెప్తాను, దాంట్లో చెప్తాను మీకు. నేను పర్ఫెక్ట్ PAIRS కాన్సెప్ట్తో నెంబర్ ఇచ్చానండి. ఆరు నెలల్లోనే అండి బిజినెస్ లాస్ తగ్గింది, ప్రాఫిట్ అనేది మొదలైందండి. ఇప్పుడు ఆయన నాలుగేళ్ళు అదే నెంబర్ వాడుతున్నాడు, స్టెబిలిటీగా వాడుతున్నాడు, ఇంకా బాగానే ఉన్నారు తెలుసా. మీరు కూడా స్టేబుల్గా ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో వింటూ ఉండండి, నేను మీకు ఏం చేయాలో చెప్తానన్నమాట. అంటే అసలు PAIRS కాన్సెప్ట్ డీప్ ఎక్స్ప్లెనేషన్ చేస్తానండి. అసలు PAIRS కాన్సెప్ట్ అంటే ఏంది అనే దాని గురించి కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి. PAIRS అంటే ఏంటి అంటే మీ నెంబర్లోని రెండు అంకెల కలయిక అన్నమాట. వాటి మధ్య ఎనర్జీ ఎలా కలిసి వస్తుందో ప్రతి అంకె ఒక ప్లానెట్ శక్తి అన్నమాట. రెండు అంకెల సంబంధం సరైనప్పుడు మాత్రమే లైఫ్లో సహకారం అనేది ఉంటుంది, ప్రోత్సాహం అనేది ఉంటుంది, విపరీతమైన ఆపర్చునిటీస్ అనేటివి వస్తాయండి. అది కానీ తప్పైందనుకోండి, అడ్డంకులు ఉంటాయి, డిలేలు ఉంటాయి, ఫైనాన్షియల్ లాసెస్ అనేటివి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకే నేను చెప్తున్నాను అండి, PAIRS కాన్సెప్ట్ అనేది సరిగ్గా సెట్ చేయకపోకపోతే, సరిగ్గా కుదరలేకపోతే, కుదురుకోకపోతే ఆ నెంబరు ఎనర్జీ కొంతకాలానికే బలహీనమవుతుందండి. అందుకే చెప్తున్నానండి, కేవలం టోటల్ బాగుందని నెంబర్ పెట్టుకోవడం చాలా పెద్ద తప్పండి.
ఒక ఒక లేడీ పర్సన్ అండి, పదే పదే నెంబర్ మార్చిందండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ప్రతి రో ప్రతిసారి ఎవరో చెప్పిన నెంబర్ పెట్టేది అనమాట. ఆరు నెలల తర్వాత ఫలితం లేదు అమ్మాయికి, మళ్ళీ మార్చిందండి. నేను చెక్ చేశానండి, ప్రతిసారి ప్రతిసారి PAIRS తప్పండి. నేను ఒకసారి పర్ఫెక్ట్గా సెట్ చేసి ఇచ్చాను. అప్పటి నుంచి రెండేళ్ళు అయిందండి, మార్చే ఆలోచన కూడా చేయటంలో అమ్మాయి అయితే ఇప్పుడు ఇప్పుడు దాకా. అంటే మీరు కూడా కానీ మార్చే అలవాటును ఆపాలనుకుంటే PAIRS కాన్సెప్ట్తోనే చేయాలండి. లేకపోతే మీరు అదే సర్కిల్లో తిరుగుతూనే ఉంటారు. ఆ నెంబర్ బాగుంది, ఈ నెంబర్ బాగుంది, ఈ నెంబర్ ఎట్ట వాడాలా, ఆ నెంబర్, ఈ విపరీతమైన డౌట్స్ పెరిగితే చివరికి ఒక్క నెంబర్ కూడా తీసుకోలేము. సబ్జెక్ట్ ఎక్కువ విన్నా కానీ తలనొప్పి అండి, ఏ నెంబర్ తీసుకోవాలి ఏదేదిగా అర్థం కాదు. అర్థమవుతుందా? చాలామంది న్యూమరాలజిస్టులు అండి కేవలం డేట్ ఆఫ్ బర్త్డే టోటల్ చూస్తారండి, కానీ PAIRS అనేది చూడరండి. మొదట బాగానే అనిపిస్తుందండి, కానీ కొంతకాలానికి ఫలితం అనేది తగ్గిపోతుంది. అందుకే అండి ఎవరైనా సరే కలవండి, PAIRS కాన్సెప్ట్ ఎవరైతే చెప్తున్నారో తీసుకోండి, అతని దగ్గరే తీసుకోండి, నా దగ్గరికి రావాలని నేను ఏ రోజు చెప్పనండి. కానీ PAIRS కాన్సెప్ట్ అది కూడా తొమ్మిది PAIRS బాగుండేటట్టు, అదేవిధంగా ఆర్ఆర్ స్కాన్ చెక్ చేసి మరీ మీకు ఇస్తున్నాడు అంటే తీసుకోండి, ఓకేనా? అలా చెక్ చేసిన PAIRS తప్పైతే మాత్రం మీరు లాంగ్ టర్మ్ ఫలితాలు అనేటివి రావండి. మళ్ళీ చెప్తున్నా, PAIRS కాన్సెప్ట్ తగ్గట్టే తీసుకోండి. PAIRS కాన్సెప్ట్ కానీ తప్పైంది అనుకోండి, లాంగ్ టర్మ్ అనేటి రిజల్ట్ అనేది రాదండి. ఒక్కసారి పర్ఫెక్ట్ మొబైల్ నెంబర్ పెట్టుకున్నాక దాన్ని పదే పదే మార్చకండి. మారిస్తే ఏమవుతుంది అంటే మీరు ప్రతిసారి మీ లైఫ్ ప్రోగ్రెస్ను జీరో నుంచి మొదలు పెడతారనమాట. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. రూటు పెరిగే పెద్ద చెట్టు అవ్వాలంటే దాన్ని పదే పదే పీకరాదండి. అర్థమవుతుందా? అంటే మీ లైఫ్ చెట్టును పో పెంచేలా ఉండాలి తప్పే పదే పదే పీకేలా ఉండకూడదండి. నిర్ణయం అనేది మీదే. నేను చెప్తున్నది ఒకటే అండి, పర్ఫెక్ట్గా సెట్ చేసుకున్న మొబైల్ నెంబర్ అనేది మార్చవద్దు. PAIRS అనేది మొబైల్ నెంబర్ ఎనర్జీకి పునాది లాంటిదండి. ఇది సరైనప్పుడు మాత్రమే స్టెబిలిటీని ఇస్తుంది, ప్రోగ్రెస్ని ఇస్తుంది, సపోర్టుని ఇస్తుంది, కాంటాక్ట్ని ఇస్తుంది, ఎవరితో ఎలా ఉండాలి అనేటట్టు ఇస్తుందండి. ఇది కానీ తప్పైతే ఎంత కష్టపడ్డా కానీ మీకు ఫలితం అనేది నిలబడదు. నా దగ్గర చేసుకున్న వారు ఏళ్ళుగా అదే నెంబర్తోనే బాగానే ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళ పర్ఫెక్ట్ పేర్స్తో ఇచ్చాను, తొమ్మిది పేర్లు కరెక్ట్గా ఉండేటట్టు ఇచ్చాను, ఆర్ఆర్ స్కాన్ చెక్ చేసి మరీ ఇచ్చాను నేను. అర్థమవుతుందండి? మీరు కూడా ఈరోజే ఫిక్స్ కావాలి అనుకుంటే నన్ను సంప్రదించండి. PAIRS కాన్సెప్ట్తో పర్ఫెక్ట్ మొబైల్ నెంబర్ నేను ఇస్తానండి. ఇక మీదట మార్చాల్సిన అవసరమే లేదు, అసలు ఆ ఛాన్సే రానివ్వనండి నేను. అర్థమవుతుందా? ఒక ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను, నా మొబైల్ నెంబరే. ఎందుకు సార్ ఎప్పుడు చూసినా ఇదే చెప్తారు అని అంటే, నేను మళ్ళీ చెప్తున్నానండి, బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇచ్చే నెంబర్లో ఖచ్చితంగా ఉండే PAIRS ఏంటి అంటే, ఇప్పుడు నా నెంబర్ రాస్తా చూడండి, Double seven three one nine double two double five nine. ఇక్కడ చూడండి, ఇదో ఉండాలి ఉండకూడదు, ఉండాలి ఉండకూడదు అని చెప్పాను. ఏది ఉండాలి ఏది ఉండకూడదు. ఇప్పుడు ఇవన్నీ మనీ PAIRS. ఇక్కడ నేను చెప్పిన పన్నెండు, పదమూడు, ముప్పై ఒకటి, డెబ్బై ఒకటి, తొంభై రెండు, తొంభై ఒకటి, తొంభై మూడు ఇవన్నీ మనీ PAIRS. అయితే దీన్ని తిప్పి ఉండే నెంబరు ఇరవై తొమ్మిది ఉంది, దాన్ని తిప్పితే వచ్చేది తొంభై రెండు, పంతొమ్మిది దాన్ని తిప్పితే వచ్చేది తొంభై ఒకటి, ముప్పై తొమ్మిది ఉంది, దాన్ని తిప్పితే వచ్చేది తొంభై మూడు. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. కానీ నేను కంపల్సరీ నేను ఒకరికి మొబైల్ నెంబర్ ఇచ్చానంటే ఖచ్చితంగా ఈ PAIRS అనేవి ఉంటాయి. ఆ PAIRS ఏంటి అంటే ఇదిగో పన్నెండు ఎక్కడ ఉందా? లేదు. పదమూడు ముప్పై ఒకటి, ఇదో పదమూడు అంటే ముప్పై ఒకటి ఉంది, ఇదో ముప్పై ఒకటి ఉంది నా మొబైల్ నెంబర్లో ముప్పై ఒకటి ఉందబ్బా, ఓకే చాలు. తరువాత ఇక్కడ ఉండకూడదని చెప్పా. ఈ నెంబర్స్లో ఏ నెంబర్ ఇది వచ్చినా ఆ నెంబర్ అన్ఫిటే అండి, ఏమీ పనిచేయదు. అంటే మొత్తానికి నెంబర్ వన్ రూల్ ఏంది, లక్కీ నెంబర్ ఏ ఉండాలా అతని డేట్ ఆఫ్ బర్త్డేకి. నెంబర్ టూ ఏంటంటే ప్రొఫెషన్ తగ్గట్టు ఉండాలా. number 3 ఏంటంటే నైన్ PAIRS బాగుండేటట్టు ఉండాలి. అట్లా మాత్రమే పనిచేస్తుంది. ఈ మూడు రూల్స్ ఫాలో కావాలి, అప్పుడు మాత్రమే మీ మొబైల్ నెంబర్కి అనేది కంప్లీట్ శక్తి అనేది ఉంటుంది. ఏమయ్యా కం మొబైల్ నెంబర్ మొబైల్ నెంబర్ అంటే నిజంగా అంత మొబైల్ నెంబర్కి అంత పవర్ ఉంటుందా అంటే చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఇరవై నాలుగు గంటలు నీ చేతిలో ఫోన్ ఉండాల్సిందే. ఉదయం లేస్తే నువ్వు ఫోనే పట్టుకుంటావు, టైం చూసుకోవాలన్నా ఫోనే తీస్తావు, ఎవరితో మాట్లాడాలన్నా ఫోనే, ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఫోనే. అది లేకపోతే ఏది ఉండదు. అందుకనే చెప్తున్నానండి, మీరు సోషల్ నెట్వర్క్స్ ఏది వాడండి, ఫేస్బుక్ వాడండి, ఇన్స్టాగ్రామ్ వాడండి, వాట్సాప్ వాడండి, ఏదైనా వాడండి, దానికి కూడా మొబైల్ నెంబర్ ఉండాలి. ఆ మొబైల్ నెంబర్ అనేది కరెక్ట్గా PAIRS ప్రకారంగానే ఉంటే మీకు తిరుగనేది ఉండదు. అయితే ఇది వెంటనే రిజల్ట్ వస్తుంది అంటే కొంతమందికి టైం పడుతుంది. అంటే నేను తొంభై రోజులు చెప్తాను, తొంభై రోజుల నుంచి ఆరు నెలల లోపల ఖచ్చితంగా అనేది రిజల్ట్ అనేది వస్తుందండి. ఈ రిజల్ట్ కూడా ఏస్తుంది అంటే మెరుగు దెబ్బతో ఏం రాదు, కొంచెం టైం టేకన్ తీసుకుంటుంది. ఎన్ని రోజులు బ్యాడ్ ఎనర్జీతో ఉన్నారు కదా, ఇప్పుడు మంచి ఎనర్జీతో రావాలంటే దానికంటే సమ్ టైం పడుతుంది. కానీ ఈ నెంబరే మీరు వాడాలి. అర్థమవుతుందా? అదండి ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటున్నానండి. మళ్ళీ చెప్తున్నాను, నేను మొబైల్ నెంబర్ ఎవరికి ఇచ్చినా కానీ ఈ ఈ ఉండకూడదనే PAIRS ఉన్నాయి చూడండి, ఈ PAIRS ఏవి నేను ఇవ్వనండి వాళ్ళకు, ఈ PAIRS ఏవి ఇవ్వను. అర్థమవుతుందా? ఈ పేరు ఒక్క పేరు ఉంటే అన్ని ప్రాబ్లమ్స్. ఎట్లా చెప్తున్నారు మీరు అంటే, నేను షార్ట్స్ చేశాను చూడండి, యూట్యూబ్లో షార్ట్స్ చాలా చేశాను, ఒకసారి చూడండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది దాంట్లో. అర్థమవుతుందండి? ఒకటి గుర్తుపెట్టుకోండి, మొబైల్ numerology వేరు, నేమ్ numerology వేరు, మ్యారేజ్ numerology వేరండి. దయచేసి అన్నీ ఒకటి కాదు. నేమ్ numerology వేరు. పేరులో పదహారు ఉంటే అట్టర్ ఫ్లాప్ అవుతావు, మొబైల్ నెంబర్లో పదహారు ఉన్న అట్టర్ ఫ్లాప్ అయిపోతావు. పేరు పద్నాలుగు ఉంటే చాలా సూపర్గా పనిచేస్తుందండి. అదే పద్నాలుగు పే మొబైల్ నెంబర్లో ఉంటే లేనిపోని ఇబ్బందులని మీకు జరుగుతాయండి. అర్థమవుతుందండి? దయచేసి చెప్తున్నా, మీ మొబైల్ నెంబర్లో ఈ నెంబర్స్ ఉంటే పద్నాలుగు నలభై ఒకటి ఉన్నా, పదహారు అరవై ఒకటి ఉన్నా, పద్దెనిమిది ఎనభై ఒకటి ఉన్నా, నలభై నాలుగు నలభై ఐదు యాభై నాలుగు అరవై నాలుగు నలభై ఎనిమిది ఎనభై నాలుగు అరవై ఏడు డెబ్బై ఏడు ఎనభై ఇట్లాంటి PAIRS కానీ ఉంటే చాలా ఇబ్బందులు పడతారు. అర్థమవుతుందండి? అదండి ఈ వీడియో చూసినందుకు వెరీ thank you అండి. Thank you so much అండి.